Kumbh mela సందర్భంగా భక్తులకు సగం ధరకే విమాన టిక్కెట్లు అందించనున్నట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. ఈ నిర్ణయం భక్తులకు ఆర్థిక భారం తగ్గించేందుకు సహాయపడుతుంది. కుంభమేళా సందర్భంగా దేశవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు ప్రయాగ్రాజ్కు వెళ్లే సందర్భంలో వారి ప్రయాణాన్ని సులభతరం చేయటం కోసం ఈ ప్రత్యేక ఆఫర్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేయనుంది. విమానయాన సంస్థలు కుంభమేళా సమయంలో టికెట్ ధరలను భారీగా పెంచాయి. భక్తులకు ఇది తీవ్ర ఆర్థిక భారంగా మారటంతో కేంద్రానికి పెద్ద ఎత్తున వినతులు అందాయి. దీనిపై స్పందించిన కేంద్ర ప్రభుత్వం అన్ని ఎయిర్లైన్ సంస్థలకు 50% రాయితీ కల్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ తగ్గింపుతో భక్తులకు ప్రయాణ ఖర్చులో భారీ ఉపశమనం కలగనుంది. సాధారణ రోజుల్లో కూడా ప్రయాగ్రాజ్కు విమాన టికెట్ ధరలు అధికంగా ఉంటాయి. అయితే ప్రత్యేకంగా ఈ కుంభమేళా కోసం అందిస్తున్న ఆఫర్ వల్ల మరింత మంది భక్తులు సులభంగా వెళ్లే అవకాశం ఉంటుంది.